పరిటాల శ్రీరామ్ కి భారీ ఆఫర్ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్. Jr Ntr ఇలా శ్రీరామ్ గారికి ఆఫర్ ఇచ్చేసరికి అందరూ ఒక్కసారిగా షాక్కి గురైపోయారట. పరిటాల శ్రీరామ్ గారు ఎంత అద్భుతంగా తెలుగుదేశం పార్టీ కోసం దోహదపడతారో మనందరికీ తెలిసిందే కదా. అలాంటి శ్రీరామ్ గురించి ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కీలకమైన నిర్ణయం తీసుకున్నారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా ప్రస్తుతం నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. జూనియర్ ఎన్టీఆర్ కెరియర్ని చాలా పక్కా ప్లానింగ్తో ముందుకు తీసుకుపోతూ కెరియర్లో చాలా హ్యాపీగా సెటిల్ అయిపోతూ ఉన్నాడు. ఒక్క మాటలో చెప్పాలంటే తను ఎంతో అద్భుతమైన భవిష్యత్తును చక్కదిద్దుకొని తన పిల్లలు, తన భార్య, తన తల్లి కోసం ఆరాటపడుతూ ఉన్నాడు. అలాంటి ఎన్టీఆర్ ఎప్పుడెప్పుడు రాజకీయ రంగంలోకి వస్తారు అంటూ అందరూ కూడా తెగ ఎదురు చూపులు చూస్తున్నారు. కానీ ఎన్టీఆర్ మాత్రం అసలు స్పందించడమే లేదు. అయితే మరి అలా చలనం లేకున్నటువంటి ఎన్టీఆర్ గారు స్వయంగా కొన్ని కీలకమైన విషయాల్ని చర్చించారట రాజకీయాల కోసం. ఇక అవేంటంటే, పరిటాల శ్రీరామ్ అంటే నాకు చాలా ఇష్టం. ఆయన తెలుగుదేశం పార్టీ కోసం ఎంతో నమ్మక సఖ్యంగా ఉండడం మాత్రమే కాకుండా ఆ పార్టీ కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉంటారు. అయితే నేను రాజకీయ రంగంలోకి వస్తాను వస్తాను అంటూ అందరూ అనుకున్న నేపథ్యం కరెక్టే, కానీ నా సమయం అయితే అంతవరకు రాలేదు. అందుకోసమని నా తరపు నుంచి పరిటాల శ్రీరామ్ నన్నుగా మీరు స్వీకరించి ఖచ్చితంగా తనతో అన్ని సంభాషణలు జరిపి తన ముఖ్య నేతగా చేయాలని నా కోరిక అంటూ శ్రీరామ్ గురించి కీలకమైన సంభాషణ చేశారట టీడీపీ కార్యకర్తల జూనియర్ ఎన్టీఆర్. దీంతో శ్రీరామ్ గారికి ఇలాంటి ఆఫర్ ఇచ్చేసరికి జూనియర్ ఎన్టీఆర్ని చూసిన ప్రతి ఒక్కరూ చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట.